తాటక గుణహారుడేడి, తాటక సంహారుడేడి, ఆగర్భ సంపన్నుడేడి, నా ఆత్మస్వరూపుడేడి? లేడు, లేడు, నా రాముడు లేడు, లేడు. సకల సామంత మండల పరివ్యాప్త అధికార పరివృత మహిత జాతక తరలిపోయినాడు. షడ్రసోపేత భక్ష్య భోజ్య పలహారములను పరిత్యజించి కందమూలాదులను భుజించు మంద జాతకమును స్వీకరించినాడు. రాజిత నవరత్న ఖచిత పరిశోభిత రాజ మకుటమును వదలి జటావల్కములను ధరించినాడు. రమ్య హర్మ్యములు విడచి దుస్సహ గమన జడయగు కాంతారమునకు కదలిపోయినాడు. మాతృపితృ నిర్భర గర్భావిర్భవ వాత్సల్యమును వీటపుచ్చి యోగి సముద్భవ జీవన గమన అమ్మాయని నీ నెమ్మనుగును కమ్మని అనురాగ మాలికల ఆహ్లాదానంద స్పందన నందించిన ఆ ఎనకులేసుని వనసీమకు పనుపుటకు నీకు మనసెట్లు సమ్మతిపడినదే. ఆ రఘుకుమునుడు కౌశలేయుడైనను నీకు ఆత్మీయుడై పసితనము నుండి నీ చేతులు పెరిగినాడే. ఆ ప్రేమైనను నీ హృదయ ప్రజ్వరిల్లు స్వార్థ సంకుచిత జ్వాలాభీలమును అర్పలేకపోయినదా? ఏలుకోవే, ఏలుకో! ప్రణవనాథము ప్రతిధ్వనించు శ్రీరాముల అడుగుల సడిలేని ఈ అయోధ్యను ఏలుకో. కోటి శరత్చంద్ర కళ్ళ మూర్తి భవించిన రాఘవుని దరహాస కిరణము లేని ఈ మరుభూమిని పాలించుకో, పో. ఆదర్శ సుగుణాబ్ది సోమ, అనితర నిఖిలలోక జనవందిత నామ, దశరథ హృదయ హర్మ్యధామ, అరిషడ్వర్గ విరామ, శుద్ధాంతమును వీడి సుఖ వైభోగమును విడనాడి భీకర కానని నివాసి వైతివానాయన గమనమునకు వన్ని వైచరించు. అమ్మా జానకి, ఏ తల్లి కన్న బిడ్డకు శ్రీమంతురాలు, నా మూలమున నీకు వనజీవన దౌర్భాగ్యము ప్రాప్తించినది. ఏది ఏమైనను నేను పాపిని, ద్రోహిని. ఓసి జడ హృదయమా! ఆ పాపి కైకేయి శ్రీరాముని 14 ఏడులు వనవాసము చేయి వరము రచించినప్పుడు నీలో దావాగ్ని పుట్టనిదేమి? భీకర కృపాణ జరిపింపున ఆ దుర్మార్గురాలు తలత్రంచక ఎందుకు నిశ్చలమైంతివి? అట్టి తెగింపునకు సాహసించవేని శ్రీరామ వియోగ సంభవము అనివార్యమనిపించినప్పుడు నీవు ముఖ్యలైపోనిదేవి, నీవు ముఖ్యలైపోనిదేవి.
రామా రామా, మనజాలను నిన్ను విడిచి నేను మనజాలను. నిద్ర లేవగానే మధురకరముగు నీ అడుగుల సడిలేని అర నిమిషమునైనను యుగముగా అనుభవించు నేను 14 ఏడులు నీ పాద పచ్చాయ సోకని అంతఃపురమున ప్రాణములతో ఉండగలనా? నాకు శిక్ష కావలసిందే. నా పాపమునకు పరిష్కారము ప్రాణ పరిత్యాగమే. నా పాపమునకు పరిష్కారము ప్రాణ పరిత్యాగమే. రామా, రానాయనా, రా. నీ సింహాసనాన్ని నీ వెనుకో. అయోధ్య ధరారమ నీ రాక కొరకు లక్ష నేత్రములో ఎదురు చూస్తున్నది. రా తండ్రి, దాశరథి, సుగుణనిధి, దయాజలధి, రానాయనా, రామా, పరమ పావన, రా తండ్రి, రామ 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 రామ.